నమస్తే, welcome to iDream. మన సనాతన ధర్మం యొక్క విలువలని రోజు రోజుకు ఎంతోమంది పెద్దవాళ్ళు ఇలా ఉండాలి, అలా ఉండాలి, మన ధర్మం ఇది చెప్పింది, మనం ధర్మ మార్గంలో నడవాలంటే ఇవి పాటించాలి అని ఎన్నో రకాల సలహాలు మనకు ఇస్తున్నప్పటికీ అసలు ఆడవాళ్ళ విషయానికి వచ్చేసరికి చాలా రకాల అరాచకాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. మనకు స్వాతంత్రం వచ్చింది, ఆడది అర్ధరాత్రి కూడా తిరిగే అంత స్వాతంత్రం వచ్చింది అని అనుకోవటం వరకే కానీ నిజంగా స్వాతంత్రం అనేది రాలేదనే చెప్పాలి. చిన్న చిన్న 6 నెలల పసికందుల పైనుంచి కూడా తీసుకుంటే ప్రతి ఒక్క ఆడదైతే చాలు ఏదైనా చెయ్యొచ్చు అనే ఒక రోజుకి ఇప్పుడు ఆడదాని పరిస్థితిని దిగజార్చేస్తున్నారు. అసలు ఇదంతా ఎందుకు జరుగుతోంది? మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మర్చిపోబట్టేనా? అసలు ఏంటి అనే విషయాన్ని ప్రస్తుతం మాట్లాడబోతున్నాను ప్రణవానంద ప్రభుజీ గారితో. ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి దానికి సంబంధించిన విషయాలన్నింటినీ క్లియర్గా తెలుసుకుందాం. నమస్తే ప్రభుజీ.
నమస్కారం అండి.
ప్రభుజీ, మనకు ఎంత స్వాతంత్రం వచ్చినా ఎంతోమంది గొప్పవాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎన్నో రకాలుగా మంచి మంచి విషయాలు తెలియచేస్తున్నా కూడా ఆడవాళ్ళ విషయానికి వచ్చేసరికి వాళ్ళ పైన జరిగే అఘాయిత్యాలు, అరాచకాలు మాత్రం ఏ రోజు తగ్గట్లేదనే చెప్పాలి ప్రభుజీ. గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం, చిన్న చిన్న పిల్లల నుంచి ఉయ్యాలలో ఉన్న పసికందు పై నుంచి కూడా అత్యాచారం జరిగే విషయాలైతే వింటున్నాం. అసలు అది మాట్లాడడానికే చాలా బాధాకరమైన విషయం. ఎందుకు ప్రభుజీ ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇంత ఘోరమైన పరిస్థితులు తలెత్తుతున్నప్పుడు భగవంతుడు ఎందుకు అవి ఆపటానికి ప్రయత్నం చేయట్లేదంటారు?
మీకు ఒక విషయం చెప్తాను. మీరన్నారు మీలాంటి వాళ్ళు ఇన్ని విషయాలు చెప్తున్నా సరే ఎందుకు ఈ సమాజం మారట్లేదు అని. మేము ఇన్ని విషయాలు చెప్తున్నా సరే ఎంతమంది వింటున్నారండి? ఎంతమంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఒక మంచి మార్గంలో మంచి ఎగ్జాంపుల్స్ చూపించి పెంచుతున్నారండి? ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఎలాంటి సీరియళ్ళు నడుస్తున్నాయి, ఎలాంటి సినిమాలు నడుస్తున్నాయి మీకు తెలియదా?
అవును.
స్త్రీని ఒక లేడీని ఎంత ఆబ్జెక్టిఫై చేసి చూపిస్తున్నారు మనం చూడట్లేదా అండి ఈ ప్రపంచంలో?
చూస్తున్నాం ప్రభుజీ.
సినిమాలు ఏదైతే ఎక్కడైతే స్త్రీలని కొడుతున్నారో, ఎక్కడైతే స్త్రీలని హింసిస్తున్నారో అటువంటివన్నీ సూపర్ డూపర్ హిట్ అయిపోయి వందల రోజులు నడిచిపోయి అందరూ ఎగబడి ఎగబడి అలాంటి సినిమాలకెళ్ళి చూసేస్తున్నారు కదా. మరి అలాంటి విషయాలను ప్రోత్సహించినప్పుడు మరి ఈ సమాజంలో అలాంటివే కదండి అయ్యేది. మనం ఇంత ప్రార్థన చేస్తూ ఎన్నిసార్లు మనం ఇప్పుడు మిమ్మల్ని మేము ఎలా పిలుస్తాం చెప్పండి?
మాతాజీ అని పిలుస్తారు.
మాతాజీ అని పిలుస్తాం, అంతేనా?
అవును.
ఎప్పుడైతే మనము ప్రతి ఒక్క స్త్రీని అమ్మ అనే ఒక పేరుతో గౌరవిస్తామో అప్పుడు ఎటువంటి ఇలాంటి భావన రాదండి.
కరెక్టే.
ఏ సినిమాలో మీకు ఇలాంటి భావన చూపిస్తున్నారండి?
లేదెక్కడ.
ఏ సీరియల్ కానీ, ఏ టీవీ ఛానల్లో కానీ, ఏ మూవీ క్రియేషన్లో కానీ స్త్రీ పైన గౌరవము, రెస్పెక్ట్ అనేది ఉంటుందా? ఎంత ఈజీగా ఈ ఒక స్త్రీ అనేది నీ ఎంజాయ్మెంట్ కోసమే పుట్టింది కాబట్టి నువ్వు ఏదన్నా చేసుకోవచ్చు, కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, ఎవ్రీథింగ్ is normal అని లక్షల కోట్లు మీరే ఇచ్చి మీ పిల్లల్ని తీసుకెళ్ళి మీరు తీసుకెళ్ళి ఆ సినిమాలను ప్రోత్సహించి ఈరోజు ఇలాంటివి అయినప్పుడు ఎందుకు అవుతున్నాయి అని మనం ఎలా అడుగుతాం చెప్పండి? మీకు ఒక విషయం చెప్తాను. శాస్త్రంలో ఒక విషయం చెప్పున్నారు, మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతేషు యః పశ్యతి స పండితః. ఒక నిజంగా ఒక వ్యక్తి మంచివాడవుతే, నిజంగా ఒక వ్యక్తి నిజంగా చెప్పాలంటే మగవాడు అని అనాలి అని అంటే మాతృవత్ పరదారేషు, తన భార్య తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా ఒక మాతృ స్వభావంతో చూడాలి. మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్ఠవత్, వేరే వాళ్ళ యొక్క ధనాన్ని చెత్తతో సమానంగా చూడాలి. నీకెంత భగవంతుడు ఇచ్చాడో అది నాది, వేరే వాళ్ళ ధనం నాకు అవసరం లేదు.
ఓకే.
ఆత్మవత్ సర్వభూతేషు, నువ్వు ఎలా ట్రీట్ చేయాలి నిన్ను అని అనుకుంటున్నావా అలా వేరే వాళ్ళని ట్రీట్ చేయి నువ్వు ఫస్ట్. అలాంటి వాడు నిజమైన ధీరుడు అని మన శాస్త్రములు చెప్తున్నాయి. ఈ భావన మీరు ఎక్కడైనా సినిమాలో చూసారా?
లేదు ప్రభుజీ.
ఎక్కడైనా సీరియల్లో చూసారా? ఎక్కడైనా టీవీలో చూసారా?
లేదు.
ఎంటర్టైన్మెంట్ పేరుతో ఈరోజు మొత్తం చిన్న చిన్న పిల్లల యొక్క మనస్సు నుంచి మొత్తం కరప్ట్ చేసేస్తే, ఇప్పుడు చెప్పండి, తప్పు చేసేవాడికి తెలియదా? ఇప్పుడు ఒక మర్డర్ చేయటం తప్పు, ఒక స్త్రీని అవమానించటం తప్పు, లేదా ఈవ్ టీజింగ్ తప్పు, ఇవన్నీ తప్పు అని చేసేవాడికి తెలియదా అండి?
తెలుసు.
ఎందుకు చేస్తున్నాడు?
హ్మ్.
ఎందుకంటే వాడు చూసే విషయాలన్నీ కూడా ఉన్నాయి, అది నార్మల్ అనుకుంటున్నాడు. లేదా చేస్తే ఏముంది, లేదా ఇంకొక విషయం ఏంటంటే తన ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోలేక చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, తప్పు చేసేవాడికి తెలిసి తప్పు చేస్తున్నాడు అనంటే తన ఇంద్రియ నిగ్రహం లేకపోయింది.
ఆ! హ్మ్.
ఎందుకు ఇంద్రియ నిగ్రహం లేకపోయింది? ఎందుకంటే ఆయనకి ఎటువంటి ఆధ్యాత్మిక బ్యాకప్ లేదు.
ఓకే.
మనం పెంచేది కేవలం సుఖం, సుఖం, సుఖం.
హ్మ్.
నానా చదువుకో బాగా, చదువుకుంటే ఏమొస్తుంది? సుఖపడతావు.
హ్మ్.
కాబట్టి మనం ఎప్పుడైతే సుఖం సెంట్రిక్గా పెంచుతున్నామో వాడు అనుకుంటాడు ఇది కూడా నాకు సుఖమే కదా.
హ్మ్.
ఒక స్త్రీని అవమానించినందుకు దుర్యోధనుడు తొడలు విడిగి కురుక్షేత్ర యుద్ధంలో పడిపోతే కనీసం చూసేవాడు కూడా లేకపోయాడు. రావణాసురుడికి 10 తలలు తెగి కింద పడిపోయాయి. మండోదరచ్చి నీ కర్మ వల్ల నువ్వు ఇలా తయారయ్యావురా నీచుడా అని తిట్టింది లాస్ట్కి.
హ్మ్.
అలాంటి పరిస్థితి వస్తుంది.
హ్మ్.
ఎవరైతే రామాయణ భాగవతాలు చెప్పి పెంచుతారో నానా ఇలాంటి తప్పులు చేస్తే ఇలా అవుతుంది.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తానండి, ఈ విషయం చాలామంది అంగీకరించకపోవచ్చు.
హ్మ్.
జనరల్ విషయంగా మనం మాట్లాడుకుంటే మగవారిది ఎంత బాధ్యత ఉన్నదో ఇలాంటి తప్పులు చేయకుండా.
హ్మ్.
ఇప్పుడు ఇది ఒక ఈకో సిస్టమ్ అండి. మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాం.
అవును.
ఒక తప్పు జరగకూడదు అని అంటే ఒక వ్యక్తి పైన డిపెండ్ అవ్వకూడదు, మొత్తం ఒక సొసైటీ పైన డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
తల్లిదండ్రులు ఎలా పెంచుతున్నారు, మనం చూపించే సినిమాలు, సీరియళ్ళు, వాళ్ళకి ఎక్స్పోజర్ ఏమనున్నది, తర్వాత మన యొక్క ఫ్రెండ్ సర్కిల్ ఎలా ఉన్నది.
అవును. హ్మ్.
ఇంకొక విషయం చెప్తాను, ఎంత పురుషుడికి ఎంతైతే ఇంద్రియ నిగ్రహం ఉండాలో, ఎంత రెస్పెక్ట్ఫుల్ యాటిట్యూడ్ ఉండాలో, అంతే ఒక స్త్రీకి కూడా ఆ రకమైన గౌరవం, ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేయటం అనేది తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇలాంటి కేసుల గురించి మాట్లాడట్లేదండి, జనరల్ సొసైటీ గురించి మాట్లాడుతున్నాం.
హ్మ్. హా!
ఎవరికి ఏ హద్దు ఏంటి అని తెలుసుకోవాలి మనం.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు.
హ్మ్.
ఇప్పుడు నేను కాషాయ వస్త్రం వేసుకున్నాను, భగవంతుడి యొక్క సేవలో ఉన్నా.
హ్మ్.
మేము ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు కూడా కొంతమంది మమ్మల్ని ప్రభుజీ మీరు మమ్మల్ని పెళ్లి చేసుకుంటారా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు, తెలుసా మీకు?
హ్మ్. హ్మ్. అలా ఎలా అడుగుతారు ప్రభుజీ అసలు?
అదే నేను చెప్తున్నాను.
ఆ!
అందుకే మేము ఎప్పుడు కూడా ఒంటరిగా ఏ ప్రదేశానికి వెళ్ళాం.
హ్మ్.
ఎప్పుడైనా సరే మా డివోటీస్ మాతో పాటు పట్టుకొని వెళ్తాం అనమాట. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి ఆ రెస్పెక్ట్ లేదు.
ఓకే.
నేను చూశాను స్వయంగా కాబట్టి మీకు చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకే మేము ఎప్పుడు ఎవ్వరితో ఒంటరిగా ఏ ఏ స్త్రీతోటి మాట్లాడం.
హ్మ్.
మీరు మమ్మల్ని గమనించారనుకోండి, ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిని మాతాజీ అని పిలుస్తాం.
అవును. అవును.
కాబట్టి ఆ భావన మాకు నిరంతరం ఉంటుంది. కాబట్టి ఎవరైనా స్త్రీని చూసేసరికి ఒక మాతృభావన మా లోపల కలుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ప్రణామం చేస్తాం. కాబట్టి ఇప్పుడు చూడండి, ఒక హద్దును మెయింటైన్ చేస్తాం.
అవును.
కొన్నిసార్లు మాతో ఫోటో దిగాలి అని వచ్చినప్పుడు కూడా మేము వెంటనే పక్కకు జరిగి నమస్కారం చేస్తాం.
చాలా దూరంగా నిలబడతారు.
అవునా కాదా చెప్పండి?
అవును ప్రభుజీ.
ఎందుకు అనంటే ఆ హద్దు అందరూ మెయింటైన్ చేయాలి, ఒక పురుషుడే కాదు ఒక స్త్రీ.
హ్మ్.
ఏ విధంగా అంటే ఒక మన యొక్క వస్త్రధారణ ఎలా ఉన్నది, మనం ఎంత క్యాజువల్ అయిపోతున్నామో, ఎంత డిస్టెన్స్ చేస్తున్నాము అనేది చాలా ముఖ్యంగా చూడాలండి.
హ్మ్. ఆ! చూసుకోవాలి.
కాబట్టి మీరు ఒక ఏమంటాం, ఒక పెనం పైన, కాలుతున్న పెనం పైన వెన్న వేశారనుకోండి, కరుగుతుందా లేదా చెప్పండి?
కరిగిపోతది.
ఏయ్ నేను కాలుతాను కానీ నువ్వు కరగద్దు అని అంటారా? వెన్న ఆగగలుగుతుందా అండి?
లేదు. సాధ్యపడదది.
కాబట్టి మనం ఈ హద్దును మెయింటైన్ చేయాలి ఒక స్త్రీ యొక్క అందుకే మన సనాతన ధర్మం is a very beautiful society అండి.
హ్మ్.
ఎలా స్త్రీలు ఎలా ఉండాలి, పురుషులు ఎలా ఉండాలి, నీ యొక్క బాధ్యత ఏంటి, నీ యొక్క బాధ్యత ఏంటి, ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ బాధ్యతలు చెప్పారండి.
హ్మ్. హ్మ్.
రాముడు ఏకపత్ని వ్రతం చేశాడు ఆయన.
ఆ!
అలా సీతమ్మ తల్లి అంత పతివ్రత వ్రతం ఆవిడ చేసేది.
అవును.
ప్రతి ఒక్కరికి వ్రతం ఉన్నదండి.
హ్మ్.
పురుషుడికి ఉన్నది, స్త్రీకి ఉన్నది.
హ్మ్.
లేదు పురుషుడు ఒక్కడే చేయాలి, స్త్రీ నేను ఎలా ఉన్నా పర్వాలేదు అని మనం అనకూడదు.
హ్మ్. హ్మ్.
అలా అని వాళ్ళు ఏదైనా పర్వాలేదు మనకు బానిసలు అని వీడు అనుకున్నాడు అనుకోండి, పరమ చండాలమైన ఆలోచన అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సొసైటీ మారాలి అని అంటే దేనివల్ల మారుతుంది అని అంటే మనం దేన్ని ప్రోత్సహిస్తున్నాం, దేన్ని చూపిస్తున్నాం, దేన్ని వినిపిస్తున్నాం.
అవును.
మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
రామాయణం సీరియల్ చూపించినప్పుడు ఎప్పుడైతే ఫస్ట్ టైం రామాయణ సీరియల్ భారతదేశంలో చూపించారో క్రైమ్ రేట్ ఆటోమేటిక్గా తక్కువైపోయిందట.
అవును. హ్మ్.
ఎందుకంటే అందరూ రామాయణాన్ని చూస్తున్నారు, అందరూ అందులో ఉండే మంచి విలువలను చూపిస్తున్నారు. దాని తర్వాత ఎప్పుడైతే మీకు ఒక విషయం చెప్తాను, మీరు చాలా ఆశ్చర్యం అనుకోవచ్చు, ఎందుకు ప్రభుజీ సీరియళ్ళని సినిమాలని ఇలా అంటున్నారు అని అంటే దాని యొక్క ప్రభావం ఉంటుంది.
హ్మ్.
రీసెంట్గా మేము ఒక వీడియో చూసాం, అందులో ఒక చిన్న పిల్లవాడిని అడుగుతున్నారు, ఏ ఇంత చిన్న వయసు నీది గుట్కా తింటున్నావు ఏం అవ్వదా నీకు అని అంటే, ఆ హీరోకి ఏం అవ్వంది నాకెందుకు అవుతుంది అని అన్నాడు.
అవును.
అయితే ఆ హీరోకి ఎందుకు అవుద్ది అంటే ఆయన తింటున్నాడు కదా యాడ్లలో, ఆయనను చూసే నేను తిన్నా.
హ్మ్.
ఎందుకంటే ఏదైతే చూపిస్తుందో అండి దాని మన పైన ప్రభావం ఉంటుంది. మీకు ఒక విషయం చెప్తాను, మొన్న నేను ఒక రీసెర్చ్ పేపర్ చదివాను, అందులో 52% స్మోకింగ్ ఆన్ స్క్రీన్ పైన చూసి పిల్లలు స్టార్ట్ చేశారట.
ఆ! హ్మ్.
52% smokers have seen it on screen,
సగానికి ఎక్కువ మంది.
అప్పుడు నేర్చుకున్నారట. ఇది ఒక అమెరికాలో ఒక రీసెర్చ్ పేపర్, మీరు టైప్ చేయండి ఇంటర్నెట్లో మీకు దొరుకుతుంది.
హ్మ్.
అందుకే మేము చెప్తున్నాం, పిల్లల్ని బాధ్యతాయుతంగా పెంచండి, అటు ఆడపిల్లైనా మగపిల్లవాడైనా
హ్మ్.
సంస్కారములు నేర్పించండి. ఫ్యాషన్ అని వెస్ట్రన్ సొసైటీ యొక్క ఫ్యాషన్ని భారతదేశం, మీకు ఒక విషయం తెలుసా అండి, అమెరికాలో పాశ్చాత్య దేశంలో 10-15 పెళ్ళిళ్ళు చేసుకుంటూ పెళ్ళి డైవర్స్, పెళ్ళి డైవర్స్, పిల్లవాడు ఎవరు తండ్రో తెలీదు, ఎక్కడో తెలీదు, ఆడవాళ్ళు మొత్తం కూడా బాధపడుతూ గవర్నమెంట్ డబ్బులు ఇస్తే దాంతో బ్రతుకుతూ మెంటల్ హెల్త్తో ప్రాబ్లం అయ్యి ఎన్ని రకాల నానా అఘాయిత్యాలకి గురవుతున్నారు అనేది మీరు పాశ్చాత్య దేశాన్ని అనుకరిస్తే పాశ్చాత్య దేశంలో ఎలా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి.
హ్మ్. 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 అంతే.
ఫ్యాషన్ పేరుతో వెస్టర్న్ వరల్డ్ని మనము ఇమిటేట్ చేయటం కాదండి మనకు కావాల్సింది.
హ్మ్.
మన సనాతన భారతీయ విలువలు మనం పాటిస్తే అది నిజమైన ధైర్యము, అది నిజమైన శక్తిని, నిజమైన ప్రొటెక్షన్ని మనకు కలిగిస్తూ ఉన్నది.
హ్మ్.
కాబట్టి ఎంత మగవారు బాధ్యత వహించాలో అంతే ఆడవారు బాధ్యత వహించాలి. ఇద్దరూ సరిసమానంగా తమ యొక్క బాధ్యతలు, తమ యొక్క హద్దులు తెలుసుకున్నప్పుడే ఈ ప్రపంచం అనేది బాగుంటుంది.
హ్మ్.
దాంతోపాటు స్ట్రిక్ట్ లాస్. ఎప్పుడైతే దుర్యోధనుడు అలా ఆ తప్పు మాట అన్నాడో ఏమన్నాడండి, కర్ణుడు ఐడియా ఇచ్చాడు తెలుసా మీకు?
హ్మ్.
ఫస్ట్ మహాభారతంలో ద్రౌపదీ దేవిని తీసుకొచ్చి వస్త్రాపహరణం చేయమన్న ఐడియా ఎవరిదో తెలుసా?
హ్మ్.
కర్ణుడిది.
ఓకే.
నిన్న నేను ఒక వీడియో కర్ణుడి గురించి చేసిన వీడియోలో కింద చూస్తే Karna is emotion, Karna is life, Karna fans, వీళ్ళందరూ కూడా అలాంటి దోవకు చెందిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కేవలం ఒక సినిమా రావటం వల్ల కర్ణుడు గొప్పవాడు అవ్వడండి. కర్ణుడు ఉన్నాడు అని చెప్పినదే మహాభారతం. మహాభారతాన్ని ఏదైతే జరిగింది జరిగినట్టుగా వ్యాసుల వారు దేన్నైతే ప్రస్తావన చేశారో ఆ విషయాలను ఫస్ట్ మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
హ్మ్. అర్థం చేసుకో.
వ్యాసుల వారు ఏమన్నారు, ఎందుకు ఏం చేశాడు కర్ణుడు అని మన వాళ్ళకండి.
హ్మ్.
అందుకే నేను చెప్తున్నాను కదా, సినిమా యొక్క ప్రభావం ఎంత ఘోరంగా ఉన్నది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి.
అంతే. హ్మ్.
కాబట్టి ఈ విషయాన్ని మళ్ళీ మీకు ప్రస్తావన చేస్తున్నా. కర్ణుడు అంటున్నాడు, ధర్మమా, నేను రథచక్రాన్ని తీస్తున్న కృష్ణ ఆగాలి, నా పైన బాణం వేయకూడదు అని అంటే ద్రౌపదీదేవిని వస్త్రాపహరణం చేయటం చెప్పటం ధర్మమా నీదిరా?
హ్మ్. కాదు.
కాబట్టి నీలాంటి ధర్మాధర్మ విచక్షణ లేని వాడికి మేమేంటి ధర్మం చూపించా, వెయ్యి అర్జున బాణము అని అన్నాడు.
హ్మ్.
కాబట్టి ఎవరైతే ఇలాంటి తప్పులు చేస్తారో వాళ్ళకి కఠినాతి కఠినమైన ఘోరమైన శిక్ష వేస్తే మిగతా వాళ్ళందరూ భయపడాలి.
అవును.
అలా ఉండాలండి.
హ్మ్.
కాబట్టి గవర్నమెంట్ స్ట్రిక్ట్ యాక్షన్, ఇంకా యాక్షన్ తీసుకోకుండా వాడిని ఏదో కాపాడాలని చూస్తున్నారు కదా, అలా కాకుండా స్ట్రిక్ట్ యాక్షన్ అనేది తీసుకోవాలి.
హ్మ్.
అప్పుడే ఈ యొక్క సొసైటీ అనేది బాగుపడుతుంది.
హ్మ్. నిజంగా ప్రభుజీ, కఠినమైన శిక్ష పడాలి అని మనం అనుకుంటున్నాం గానీ, చాలామంది ఇలాంటి ఘోరాలు చేసిన వాళ్ళు స్మూత్‌గా తప్పుకుంటున్నారు. ఎటువంటి శిక్షలు పడకుండా చాలా మందిని చూస్తున్నాం.
అదే కదండి, అలా ఉండకూడదు.
హ్మ్.
కఠినమైన శిక్ష నిజంగా చెప్పాలంటే అందరి ముందు కానీ వాడిని శిక్షిస్తే ఇంకొకడు భయపడాలి, భయపడి తీరాలన్నమాట.
నిజంగా. హ్మ్.
ఎక్కడైతే ఇలాంటి వాళ్ళకి ఏమి పెద్ద పెద్ద కోర్టు చుట్లు తిప్పటాలు అవి ఇవి అన్నీ చూపించటాలు ఏం లేదండి.
హ్మ్. హ్మ్.
తప్పు చేశాడంటే అందరి ముందు శిక్ష వేసేయాలి, అయిపోతుంది అంతే.
నడి రోడ్డు మీద.
అప్పుడు కానీ ఈ ప్రపంచం అనేది ఒక భయం అనేది సృష్టించాలి. ఎంత భయపెట్టినా ఏదైనా అండి, చిట్ట చివరికి మనం మాత్రం అక్కడ భయపెట్టి ఇక్కడ దాన్నే మనం ఎంతో హ్యాపీగా చూపిస్తూ ఉన్నామనుకోండి, దానివల్ల ఏమీ లాభం లేదండి, మార్పు లేదండి.
చూపిస్తూ. మార్పు రాదు. హ్మ్.
కాబట్టి మీకు తెలుసు మేము ఏ సినిమాల గురించి మాట్లాడుతున్నామో. కాబట్టి అలాంటి సినిమాలు నడిచినన్ని రోజులు ఆ సినిమాలన్నింటినీ కూడా మనం చాలా ఎంజాయ్ చేసి చూసినన్ని రోజులు మనం ఏమంటున్నాం, ఇండైరెక్ట్గా నాకు పర్వాలేదు అని అంటున్నాం.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఆ భావన మన లోపల ఉండకూడదు అంతే.
హ్మ్.
హరే కృష్ణ,
హరే కృష్ణ ప్రభుజీ. నిజంగా చాలా చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పిన విషయాలు పాటిస్తే ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ధన్యవాదాలు ప్రభుజీ.
హరే కృష్ణ.